సిటీ న్యూస్కి స్వాగతం.
పోరాటం చేసుకొని మాకు మేము బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల
అక్కడే ఉందా ఫోన్? నాకు కొంచెం జాగింది.
సమాజ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, ధర్మ సమాజ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, ధర్మ సమాజ్ జిందాబాద్, ధర్మ సమాజ్ పార్టీ
జిందాబాద్ జిందాబాద్.
కావాలి. విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు మాకు
అన్నారా తొందర పైకి రా.
వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అమర్ రహే బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను,
అమర్ రహే.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్. ఈ ఐదు న్యాయాలే కాదు, కావాలి కావాలి
మాకు ఈ ఐదు న్యాయాలు కావాలి, మాకు ఈ ఐదు న్యాయాలు కావాలి.
కావాలి కావాలి. జోహార్ మహాత్మా సావిత్రిబాయి పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్.
జోహార్, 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 జోహార్.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్. కావాలి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, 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 కావాలి.
రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు మాకు ఐదు హామీలు నెరవేర్చాలని చెప్పి గత నెల రోజుల క్రితం నుండి ముప్పై జిల్లాలలో ఉన్నటువంటి కలెక్టరేట్ కార్యాలయాలలో వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది మరియు ఇవ్వడం జరిగింది. మరియు వారికి వారి కార్యాలయాల ముందు, కలెక్టరేట్ కార్యాలయాల ముందు ధర్నాలు కూడా చేయడం జరిగింది. తర్వాత మూడు వందల మండలాలలో మండల తహసీల్దార్లకు మా డిమాండ్లపై వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఆ ఆ తదుపరి గత సోమవారం నుండి ఇక్కడ మేము రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఆ రిలే నిరాహార దీక్షలో భాగంగా ఉన్నటువంటి మా ఈ ఐదు గ్యారెంటీలు, ఒకటి ఉచిత నాణ్యమైన విద్య మరియు ఉచిత నాణ్యమైన వైద్యం మరియు రెండు వందల గజాలలో పక్కా ఇల్లు మరియు ఒక ఎకరం సాగు భూమి, ఏదైనా ఒక చిన్న పని ఉపాధి కల్పించాలి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా ఈ నిరసన రిలే నిరాహార దీక్షలు జిల్లా కేంద్రాలలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మేము ఒకటే చెప్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని వందల స్కీములు పెట్టి ఉన్నోన్నే ఉన్నోడిగా ధనవంతుడు ధనవంతుడిగా అవుతున్నాడు, బీదవాడు ఇంకా బీదవాడుగా అవుతున్నాడు. చిన్న చిన్న వ్యాపారాలు రోడ్లకెక్కి రోడ్ల రచ్చ రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఆ వంద వంద రెండు వందలు మూడు వందల రూపాయలకు మన అరటి పండ్ల పండ్లు అమ్ముకోవడం, చిన్న చిన్న వ్యాపారాలు మరీ ఘోరమైపోయింది పరిస్థితి. ఉపాధి లేక, విద్య లేక, ఉచితమైన విద్య లేక చాలా మంది వాళ్ళు విద్య ఉంది కానీ నాణ్యమైన విద్య లేదు. ఆ ఈ హాస్టళ్లలో మాకు జరుగుతున్నటువంటి ఆ ఇప్పుడు ఫుడ్ పాయిజన్లే దీనికి కారణం. అంటే సరైన ఆహారం పెట్టలేని పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అంటే హాస్టళ్లలో బతుకుతున్నటువంటి వారికి వారు మనవులు మనుషులు కాదా? ఈ మానవ హక్కుల ఉల్లంఘన ఇంకెన్ని రోజులు జరుగుతుంది? మా ఈ ధర్మ సమాజ్ పార్టీ ధర్మ యుద్ధం చేస్తుంది ఈ ఐదు న్యాయాలపై.